హాయ్ నమస్తే viewers, Hyderabad ఎల్బీనగర్ బిజెపి పార్టీ శ్రేణులు గౌరవనీయులు శ్రీ సామా రంగారెడ్డి గారు, బీజేపీ పార్టీ పెద్దలు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight Shri Abhayanjaneya స్వామివారి దేవస్థానంలో ఆలయ శుద్ధి చేయడం జరిగింది.
भारत माता की भारत माता की वंदे वंदे जय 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 माता भारत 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 माता जय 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 माता भारत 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 माता भारत माता की भारत माता की वंदे वंदे जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
జై శ్రీరామ్. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం మొత్తము వాజ్పేయి గారు అంటే భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి అధ్యక్షుడు. ఆయన సిద్ధాంతాలు అంటే నిరంతరము దేశం కోసమే పరితపించిన వ్యక్తి, దేశ అభివృద్ధి కోసం, దేశ పటిష్టత కోసం నిరంతరం పనిచేసిన వ్యక్తి. అలాంటి మహానుభావుడు దేశానికి దేశానికి కానీ ప్రజాస్వామ్యానికి కానీ ఆయనే ఆదర్శం. ఒక సుప వాజ్పేయి గారి హయాంలో సుపరిపాలన అంటారు. దేనికోసం అంటే అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన అవసరం ఉందని ఒక్క ఓటుతోనే తృణప్రాయంగా ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని వదులుకున్న ఎవరన్నా నాయకుడు అంటే అది వాజ్పేయి గారే ఉన్నారు. అంటే అలాంటి గొప్ప నాయకుడి వంద సంవత్సరాల జయంతి సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకొని వాజ్పేయి గారి హయాం నుంచి ఆరు వారు ఏ కలలు కన్నాడో, ఏ సిద్ధాంతపరంగా ఏ దేశ అభివృద్ధి ఆకాంక్షించిండో, దేనికో పరితపించిండో దానిని నరేంద్ర మోడీ గారు ఈరోజు నిజం చేస్తా ఉన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా పదకొండు సంవత్సరాలు నిరంతరము ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ప్రతి పేదవాడికి అందే విధంగా, అంత్యోదయ అంటారు కదా, చిన్న అట్టడుగు వర్గాల వారికి కూడా అందే విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ మళ్ళా దేశ అభివృద్ధి, దేశాన్ని ఈరోజు ప్రపంచ స్థాయిలో నిలబెట్టడము, ఎక్కడో పద్నాలుగో స్థానంలో ఉన్న ఉన్న ఆర్థిక వ్యవస్థను ఐదో స్థానం తీసుకురావడము, ఈరోజు ఇంకా దేశాన్ని విశ్వగురుగా విశ్వగురుగా నిలపడం కోసం నిరంతరము అంటే రోజుకు ఇరవై నాలుగు గంటలు అంటే దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది గంటలు పనిచేస్తున్న నాయకుడు ఏ రోజుకు సెలవు లేదు, ఏ రోజు సెలవు లేకుండా నిరంతరం నిరంతరం దేశం కోసమే, నేను దేశం కోసమే నా నా జీవితం ఉన్నది, దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులని అని ఈరోజు దేశం కోసం పనిచేస్తున్న ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. అది వాజ్పేయి గారు ఏ కలలు కన్నాడో, ఏ ఏ దేశ అభివృద్ధి ఆకాంక్ష దానిని ఈరోజు నెరవేరుస్తున్న అనేక కార్యక్రమాలు, ఒకటి ఒకటిగా రెండు కాదు, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకోండి, లేదా ఈరోజు త్రిపు త్రిపుల్ తలాక్ తీసుకోండి, అనేక కార్యక్రమాలు. ఈరోజు ఒకప్పుడు అమెరికా పోతే అసలు ఏమాత్రమన్నా అంటే అగౌరవం ఉంటుండే. అలాంటిది ఈరోజు వైట్ హౌస్లో వైట్ హౌస్లో రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతున్నారంటే దేశ పటిష్టను, దేశ గౌరవాన్ని ఎక్కడ ఏ స్థాయి తీసుకుపోయిందో నరేంద్ర మోడీ గారు దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి ఈరోజు దేశ ప్రజలు కానీ ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈ పదకొండు సంవత్సరాల్లో దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు, అంతేకాకుండా దేశంలో ఈరోజు ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని దేశాన్ని ఏ విధంగా ఎన్ని కుటుంబాలు ఆదుకునే విషయాలను ఈరోజు కుటుంబాలను కలిసేసి వాళ్ళకు పాంప్లెట్ రూపంగా ఇచ్చి ఈ సుపరిపాలన దినోత్సవ సందర్భంగా వాజ్పేయి హయాం నుంచి ఈ రోజు నరే నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల సుపరిపాలన పాలనను ప్రజలు వివరించడం కోసం, సంక్షేమ కార్యక్రమం వివరించడం కోసం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఇంటికి పోతాం, ప్రతి ఇంటికి పోయి పాంప్లెట్ ఇచ్చి ఈరోజు చర్చించవలసిన అవసరం ఉంది. రచ్చబండ దగ్గర కానీ ప్రతి కుటుంబం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారికి భారతదేశం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి, ఆ విధంగా ఆయనకు ఇంకా ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, ఆయన నిండు ఆరోగ్యంతో దేశాన్ని ఇంకా సేవ చేసే విధంగా ప్రజల ఒక ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈరోజు దేవస్థ దేవస్థానం శుద్ధి చేశాం. రేపటి బస్తీలో పోతాం, ప్రతి బస్తీలో ప్రతి కుటుంబాన్ని కలుస్తాం. ప్రతి కుటుంబాన్ని కలిసి నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము ప్రజలకు తోని పంచుకునే కార్యక్రమం మొదలు పెడతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై. కార్యక్రమం అనంతరం Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight phase two colony అధ్యక్షులుగా గెలిచిన డి సత్తయ్య గారిని సన్మానించడం జరిగింది. అలాగే ఆలయ పంతులు గారిని కూడా సన్మానించడం జరిగింది.